दोबारा बोलने का जरूरत नहीं। రోజు రోడ్ నెంబర్ ఎంఐజీ విద్యుత్ ఫేజ్ టూలో తొమ్మిది ఎనిమిది ఏడు ఏడో రోడ్లో తిరగడం జరిగింది. ఆల్మోస్ట్ ఇంకొక నాలుగైదు గల్లీలు అయితే అయిపోతాయి. మరి ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా వెంకట్రామారెడ్డి గారు నిలబడ్డారు. కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి. ఆయనకు మెదక్ జిల్లా ప్రజలు, అందులో తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన పర్సనల్ మేనిఫెస్టో కానీ, గవర్నమెంట్ చేసిన సంక్షేమ పథకాలు కానీ అన్నీ కలుపుకొని ఈరోజు ఆయన జూన్ నాలుగు నాడు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిన పనులే ఈరోజు ప్రజలకు కనబడుతున్నాయి. దొంగ హామీలు ఇచ్చి, ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తెల్లారు నుంచి ఆరు గ్యారంటీలు ఇచ్చిన మాట ఒకటెత్తైతే, ఓవరాల్గా మా దగ్గర బుక్లెట్ కూడా ఉంది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఒకటే ఒకటి ముఖ్యమైన మెయిన్ ఆరు గ్యారంటీలలో ఒక బస్సు తప్పితే ఈరోజు వరకు ఏ హామీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ చేయలేదు, చెయ్యదు, వాళ్ళతోని కాదు. ఎందుకంటే కేసీఆర్ గారి పార్టీ తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి పుట్టిన పార్టీ కాబట్టి తెలంగాణ ప్రజల మీద కేసీఆర్ గారికి ఉన్న అభిమానం ఈ ఢిల్లీ దొరలకు ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలు ఈ ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పి చెంప చెల్లుమనే విధంగా ఓవరాల్గా మరి ఎంపీ అభ్యర్థులను తెలంగాణలో ఎక్కువ సంఖ్యలో గెలిపిస్తారని కూడా ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి ఏ పని కూడా సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి, అభివృద్ధి జరగడం లేదు. తెల్లాపూర్కు వచ్చిన డెబ్బై ఐదు కోట్లలో పద్నాలుగు కోట్లు పని జరిగినాక మిగతాదిన గెలిచిన వారం రోజులకు ఆ మిగతా యాభై కోట్ల చిల్లర కూడా క్యాన్సల్ కావడం జరిగింది. ఆ జీవో కూడా అట్లనే ఉన్నది. అందులో ఎంఐజీకి సంబంధించిన అండర్ పాస్ బ్రిడ్జికు ఐదు కోట్లు పెట్టినాం. అయినా మేము ఎందుకులే సరే తిరిగి ప్రజలకు వివరిద్దామంటే వాళ్ళు లేని పోని అవాకులు చవాకులు పేలు పేలితే ప్రజలు నమ్మరు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద నమ్మకం ఉంది. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి గారు, ఇప్పుడున్న వెంకట్రామరెడ్డి సారు, ఆయన మేనిఫెస్టో ఇవన్నీ కలిపి భారీ మెజార్టీతో గెలిపిస్తే, ఇంకోటి ముఖ్యంగా తెల్లాపూరు ప్రజలు తెల్లాపూరు అభ్యర్థికి ఓటేసుకోవాలని నేను ముఖ్యంగా కోరుతున్నా. తెల్లాపూరు ఐదు గ్రామాల ప్రజలు, ఎందుకంటే ఎంపీ అభ్యర్థి మన ఊళ్ళు ఉంటాడు, మన ఊళ్ళో ఉన్న వ్యక్తికి మన ఊరు ఓటేసుకోవాలని భారీ మెజార్టీతో గెలిపించాలని నేను తెల్లాపూరు మున్సిపల్ ప్రజలను శిరస్సు వంచి నమస్కరించి కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రైట్.
గుర్తులా గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
Vote for car, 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 vote for car. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సోమిరెడ్డి గారి నాయకత్వం, మైపాలన్న నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
కారు గుర్తుకే vote for, vote for, vote for. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.